ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది. తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా.
బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ లాగానే చిన్నగా మన darling prabhas కూడా మారిపోతున్నాడు. నలభై ఆరేళ్ళు వచ్చినా కూడా ఇప్పటికీ పెళ్లి గురించి ఏం ఆలోచించకుండా హాయిగా రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ అంటూ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్తో మరో నాలుగేళ్లు బిజీగా ఉండబోతున్నాడు. దాంతో ప్రభాస్ అసలు పెళ్లి చేసుకోడా, ఆయనకి పెళ్లి చేయరా అనే క్వశ్చన్స్ ఇప్పటికీ టాలీవుడ్లో వినిపిస్తూనే ఉన్నాయి. ఇక రీసెంట్గానే ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి గారిని prabhas fans అండ్ మీడియా వాళ్ళు ఇదే విషయంపై అడగ్గా ప్రభాస్ పెళ్లి గురించి ఆమె కొన్ని సంచలన విషయాలైతే బయటపెట్టారు. అయితే ఆమె చెప్పిన ఆ విషయాలేంటి? ప్రభాస్కి ఎప్పుడు పెళ్లి చేయబోతున్నారు? ఆ వెస్ట్ గోదావరికి చెందిన అమ్మాయిని ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడా? ప్రభాస్ అనుష్కలని శ్యామలాదేవి గారే విడదీశారా? అసలు తనకన్నా ఇరవై ఎనిమిదేళ్లు పెద్దవాడైన కృష్ణంరాజుని శ్యామలాదేవి గారు ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు ఆమె ఆస్తి ఎంత అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కృష్ణంరాజు గారి భార్య అయిన శ్యామలాదేవి గారు రీసెంట్గా కాకినాడలోని ద్రాక్షారామం ఆలయాన్ని దర్శించుకోగా ఆమె అక్కడ ప్రభాస్ పెళ్లి కోసం కొన్ని ప్రత్యేక పూజల్ని కూడా చేయించారు. ఇక ఆ తర్వాత ఆమె గుడిలో నుండి బయటకెళ్తూ ఉండగా prabhas fans అండ్ మీడియా వాళ్ళు ఆమెని చుట్టుముట్టారు. ఇక మా హీరో ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అని వాళ్ళంతా గోల చేయగా శ్యామల గారు మాట్లాడుతూ ప్రభాస్ పెళ్లి తప్పకుండా జరుగుతుంది, అన్నిటికీ ఆ శివుడి అనుగ్రహం ఉండాలి, అది దక్కే వరకు ప్రభాస్ పెళ్లి ఎప్పుడు జరుగుతుందని ఖచ్చితంగా చెప్పలేనని శ్యామల గారు చెప్పారు. అయితే ఆ మధ్య ప్రభాస్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈమె అని వెస్ట్ గోదావరికి చెందిన ఒక అమ్మాయి వైరల్ అవగా ఆ తర్వాత దాని గురించి న్యూస్ ఏం రాలేదు. ఇక శ్యామల గారు ఇప్పుడు ప్రభాస్ గారి పెళ్లి గురించి ఎప్పుడు జరుగుతుందో చెప్పలేమనేసరికి ఫ్యాన్స్ అందరూ అసలు ప్రభాస్కి పెళ్లి జరుగుతుందా అనే సందేహంలో పడిపోయారు. అలాగే శ్యామలాదేవి గారు వారసులు ఇండస్ట్రీకి ఎందుకు రాలేదు, వాళ్ళు కూడా ప్రభాస్ లాగే ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని శ్యామలాదేవి గారి గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇక ఆమె గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా రెబల్ స్టార్ కృష్ణంరాజు గురించి తెలుసుకోవాలి. కృష్ణంరాజు గారి పూర్తి పేరు ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు. ఈయన పంతొమ్మిది వందల నలభై జనవరి ఇరవైన ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులోని క్షత్రియ రాజు విజయనగర సామ్రాజ్య వారసుడిగా జన్మించారు. ఇక ఆయన హైదరాబాద్లో డిగ్రీ చదివేటప్పుడు ఆయనకి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ పెరిగి సినిమాల్లో నటించాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఆ విషయాన్ని ఆయన తల్లిదండ్రులకి చెప్పగా అందుకు వారు కూడా ఒప్పుకున్నారు. అలా ఆయన చిలకా గోరింక అనే సినిమాతో తెలుగులోకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో కృష్ణంరాజు గారికి వరుస అవకాశాలు ఎతుక్కుంటూ వచ్చాయి. కానీ ఆ సినిమాలన్నిట్లోనూ ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శోభన్ బాబు, కృష్ణ లాంటి స్టార్స్ మెయిన్ హీరోగా ఉంటే కృష్ణంరాజు గారు మాత్రం సెకండ్ హీరోగా యాక్ట్ చేశారు. దాంతో అలాంటి క్యారెక్టర్స్ ఇక చేయలేక కృష్ణంరాజు గారు తన తమ్ముడు సూర్యనారాయణ రాజుతో కలిసి గోపీకృష్ణ మూవీస్ అనే ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి తనే హీరోగా కృష్ణవేణి అనే సినిమా చేశారు. ఇక ఆ సినిమా రిలీజ్ అయి సూపర్ హిట్ అవగా ఆ వెంటనే ఆయన భక్త కన్నప్ప సినిమా చేశారు. ఇక Bhakta Kannappa cinema blockbuster hit అవడంతో ఇండస్ట్రీలో ఉన్న స్టార్ డైరెక్టర్స్ అందరూ కృష్ణంరాజు గారితో వర్క్ చేయడానికి క్యూ కట్టారు. అలా ఆయన మన ఊరి పాండవులు, సీతారాములు, బొబ్బిలి బ్రహ్మన్న వంటి సినిమాలు చేసి స్టార్ హీరో అవగా ఆ టైంలోనే కృష్ణంరాజు గారికి పెళ్లి చేయాలని ఆయన తల్లిదండ్రులు భావించారు. అలా అమ్మాయి కోసం కృష్ణంరాజు గారి కుటుంబం వెతుకుతున్నప్పుడే కోటా సంస్థానాధీశులు వంశస్థులైన రాజాదేవి వరహాల సూర్యనారాయణ గారు కృష్ణంరాజు గారి కుటుంబాన్ని కలిసి తన కూతురు సీతాదేవి గురించి చెప్పి పెళ్లి సంబంధం మాట్లాడారు. దాంతో అమ్మాయి వాళ్ళది కూడా రాజు కుటుంబమే కావడంతో కృష్ణంరాజు గారి ఫ్యామిలీ ఆ పెళ్లికి ఒప్పుకుంది. అలా కృష్ణంరాజు గారికి సీతాదేవి గారితో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెళ్ళయింది. అయితే వీరిరువుకి పెళ్ళై చాలా సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టకపోవడంతో వారు ఒక అమ్మాయిని దత్త తీసుకున్నారు. ఇక ఆ అమ్మాయి పెళ్లి వయసుకు వచ్చాక కృష్ణంరాజు గారు ఆమెకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేశారు. ఇక ఆ టైంలోనే ఆయన రాజకీయాల్లో కూడా రావాలని డిసైడ్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై రెండులో కాంగ్రెస్ తరఫున నర్సాపూర్లో పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక ఇది జరిగి మూడు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో కృష్ణంరాజు గారి భార్య సీతాదేవి గారు కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఆమెకి యాక్సిడెంట్ అయి చనిపోయారు. దాంతో కృష్ణంరాజు గారు మానసికంగా కృంగిపోయి చాలా కాలం వరకు డిప్రెషన్లోనే ఉండిపోయారు. అలాగే ఆ టైంలో ఆయన తన సినిమాల మీద కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దాంతో యాభై ఆరేళ్ల వయసున్న కృష్ణంరాజు గారికి ఆయన తండ్రి ఆయనకి రెండో పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక ఈ విషయంగా కృష్ణంరాజు గారి చెల్లెలు కూడా అమ్మాయిని వెతుకుతూ ఉండగా ఆమె తోడికోడలి బంధువైన శ్యామలాదేవి గారి గురించి తెలుసుకొని కుటుంబంతో కలిసి వాళ్ళింటికెళ్లారు. ఇక శ్యామలాదేవి గారికి ఒక అక్క కూడా ఉండగా ఆమెకి పెళ్ళైనా కొన్నాళ్లకే తండ్రి చనిపోవడంతో ఇరవై ఏడేళ్లు ఉన్నా కూడా శ్యామలాదేవి గారు పెళ్లి చేసుకోలేదు. ఇక తమని వెతుక్కుంటూ కృష్ణంరాజు గారి సంబంధం రావడంతో శ్యామలాదేవి గారి కుటుంబం పెళ్లి కొప్పుకున్నారు. ఇక శ్యామలాదేవి గారికి సినిమాలు చూసే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉండడంతో ఆవిడ ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో పాటు కృష్ణంరాజు గారి సినిమాలు కూడా చూస్తూ కృష్ణంరాజు గారికి ఫ్యాన్ అయిపోయారు. అలా తనెంతో అభిమానించే హీరోనే తను పెళ్లి చేసుకోబోతున్నాను అని ఆవిడ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే శ్యామల గారు తనకన్నా ఇరవై ఎనిమిదేళ్లు చిన్నది కావడంతో ఈ పెళ్లి ఆమెకి ఇష్టపూర్వకంగా జరుగుతుందా లేక బలవంతంగా జరుగుతుందా అని కృష్ణంరాజు గారు తన కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఇరవైన హైదరాబాద్లో ఆవిడని పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరికీ ప్రసిద్ధ, ప్రకృతి, ప్రదీప్తి అనే అందరికీ ఒకే అక్షరంతో మొదలయ్యే పేర్లు పెట్టారు. అయితే పుట్టిన ముగ్గురు అమ్మాయిలు కాకుండా తమకు ఒక వారసుడు కూడా కావాలని కృష్ణంరాజు శ్యామలాదేవి గారు ప్రయత్నించగా శ్యామలాదేవి గారికి రెండుసార్లు మధ్యలోనే అబార్షన్ అయింది. దాంతో ఇక మీదట పిల్లల కోసం ట్రై చేస్తే ఆమె ప్రాణానికే ప్రమాదమని డాక్టర్స్ చెప్పారు. కృష్ణంరాజు గారు తన తమ్ముడు కొడుకు ప్రభాస్ని తన సినీ వారసుడిగా తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. ఇక కృష్ణంరాజు గారి పెద్దబ్బాయి పెద్దమ్మాయి ప్రసిద్ధ లండన్లో తన ఎంబీఏని పూర్తి చేసి లాస్ ఏంజల్స్లో ప్రొడక్షన్ కోర్స్ని నేర్చుకుని ఇండియాలో తన అన్న ప్రభాస్ హీరోగా చేసిన రాధేశ్యామ్ సినిమాతో ఒక ప్రొడ్యూసర్గా మారి ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక రెండో అమ్మాయి ప్రకీర్తి అమెరికాలో ఆర్కిటెక్చర్ కోర్స్ని కంప్లీట్ చేసి సినిమా డైరెక్టర్ అవ్వడం కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఇక మూడో అమ్మాయి ప్రకృతి లండన్లో సైకాలజీ కోర్స్ని కంప్లీట్ చేసి తనకంటూ ఒక క్లినిక్ ఓపెన్ చేయాలని ట్రై చేస్తుంది. ఇక ప్రభాస్ని తన సినీ వారసుడిగా కృష్ణంరాజు గారు ఈశ్వర్ సినిమాతో పరిచయం చేయగా ప్రభాస్ వర్షం సినిమాతో స్టార్ హీరో అయిపోయారు. బాహుబలితో పాన్ ఇండియా సూపర్ స్టార్ అయిపోయారు. ప్రభాస్ అనుష్కతో కలిసి బిల్లా సినిమా చేసేటప్పుడే ఇద్దరికీ మంచి పరిచయం పెరగ్గా ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి చేసిన మిర్చి, బాహుబలి వన్, టూ సినిమాల తర్వాత వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారని, కానీ ఆ పెళ్లికి శ్యామలాదేవి గారు ఒప్పుకోకపోవడంతో పెద్దమ్మ మాటకి కట్టుబడి ప్రభాస్ అనుష్కతో తన రిలేషన్కి పులుస్టాప్ పెట్టాడనే వార్తలు అప్పట్లో మీడియాలో తెగ హల్చలయ్యాయి. అయితే ఈ రూమర్స్ మీద అటు ప్రభాస్ కానీ శ్యామలాదేవి గారు కానీ రెస్పాండ్ అవ్వకపోవడంతో అందరూ అది నిజమే అని అనుకున్నారు. అలా ఇప్పటికీ నలభై ఆరేళ్లున్న ప్రభాస్ తన చెల్లెళ్ళకి పెళ్ళయ్యే వరకు తను పెళ్లి చేసుకోనని చెప్పాడు. దాంతో కృష్ణంరాజు గారు ఎలాగైనా ప్రభాస్కి పెళ్లి చేయాలని గట్టిగా ట్రై చేయగా ఆయనకొక్క స్టేజ్లో heart rhythm disorder, diabetes, coronary heart disease, lungs disease, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడంతో కోవిడ్ టైంలో ఆయన పరిస్థితి విషమించి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదకొండున తన ఎనభై రెండవ ఏటకి కృష్ణంరాజు గారు చనిపోయారు. దాంతో ఆ రెండు కుటుంబాల బాధ్యత మొత్తం శ్యామలాదేవి గారి మీదే పడింది. ఇక అప్పటి నుండి ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అని ఆవిడ్ని అభిమానులు అడుగుతూ ఉండగా రీసెంట్గా ఆమె మాట్లాడుతూ ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడు దొరికితే అప్పుడే ప్రభాస్ పెళ్లి చేస్తామని చెప్పారు. ఇక ఆమె ఆస్తి విషయానికొస్తే అప్పట్లో కృష్ణంరాజు గారు ఒక సినిమాకి గాను ఒక లక్ష ఇరవై వేల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకోగా ఆయనకి వారసత్వంగా వచ్చిన ఆస్తులు గోదావరి జిల్లాలో రెండు వేల కోట్ల రూపాయలకి పైగే ఉన్నాయి. అలాగే ఆయనకి హైదరాబాద్లో ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఇల్లు కూడా ఉంది. ప్రస్తుతం ప్రభాస్ ఫ్యామిలీ ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇక ఇవే కాకుండా గోపీకృష్ణ ప్రొడక్షన్స్ అండ్ ఎన్నో రకాల బిజినెస్ల ద్వారా సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తూ ఉండగా మొత్తం ఆస్తుల విలువ ఐదు వేల కోట్ల రూపాయలు పైగానే ఉండొచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.